నుంచి ఎంత కష్టపడుతున్నాడో ఎవరికైనా తెలుస్తుందా?
ఆ,
మోటు కొట్టుకోవాలి, తుప్పు కొట్టుకోవాలి, అన్నీ కొట్టుకోవాలి.
ఆ,
మరి ఎలా వస్తుందంటే మందు కొండంత మందు కింద నుంచి నీళ్ళు ఎట్టుకెళ్ళి మందు కొడితే ఎలా ఉంటుంది
ఉమ్, ఉమ్. మరి ఆ తోటలన్నీ ఆ, ఆ,
అండి? రేట్ ఎలా ఉందో నేను చెప్తాను.
ఆ, ఆ,
ఇరిగిపోయే కాయ కాయక
ఆ, ఆ,
కాయక కాలు ఇరిగిపోయే ఎడుతున్నాం.
ఆ,
పది బత్తాలు అయితే ఓ బత్తా వచ్చిందంటే సంతోషం.
ఉమ్.
ఎవరికి సంతోషం?
మీరు ఆ, రై ఆ,
ఆసియా అన్న వాళ్ళు ఎవరన్నా తీసేయండి నా దగ్గరికి. పేరు ఎంత చెప్తామండి? ఎవరి పేరు చెప్తాం?
ఆ, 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 ఆ.
బోల్డు మంది ఉన్నాం, బోల్డు మంది కాటా వాళ్ళు ఉన్నారు. ఎవరి పేరు చెప్పాలి? నాన్నకట్టి రేటు ఒక్కడమ్మో నరికాల పెక్కన
బస్తా ఆ, ఆ, ఓకే ఓకే.
అది అండి.
ఆ, ఆ,
రేట్ ఎలా ఉందో నేను చెప్తాను.
ఆ, ఆ.
రేపు మూట పట్టుకో, పట్టుకో, నేను దాస్తాను. ఆ ఈడే ఎత్తున్నాడు, అందుకని నేను అన్నాను. ఎలా రేటు
జీడిపిక్కల రేటు ఎవరు అడగలేదమ్మా ఇప్పుడు.
అడగలేదా?
ఆ, రేటు ఆ, మరి కొ- కొండకెళ్ళి ఏరుకొస్తున్నారు.
అడిగినప్పుడే ఇస్తాంలేండి, ఇచ్చినప్పుడే ఇస్తాం. అందరినీ అందరినీ దోలు తిరిగిపోయే కాయ కాయక
ఆ, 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 ఆ,
కాయక దోలు తిరిగిపోయే ఎడుతున్నాం.
ఆ. ఏ పిక్కలయ్యి పిక్కలయ్యి.
ఆరా ఇగో పిక్కల మూట ఇగో తెచ్చాం.
ఆ, ఉమ్,
పది బత్తాలు ఏమైంది? ఓ బత్తా వచ్చింది, బత్తా కూడా అవ్వలేదు, ఆరు బత్తా వచ్చింది.
ఉమ్, ఆ, ఉమ్,
మాకు మా మాకేటండి
ఆ.
ఇంకా ఈ ఎలకన
నవ్వు- నవ్వుతున్నాడు రైతుగాడు. ఈ రైతుకి సంతోషమే ఈ సంవత్సరం వ్యాపారస్తులు కూడా బాగాలేదు.
ఎవడ ఎవడ ఎవరికండి సంతోషం?
మీరు ఆ, రైతులు పర్లేదు బాగా కాసి,
ఎవరికి సంతోషం కాదు, ఎవరికి సంతోషం?
రైతులు బాగానే కాసి.
కాశీయా అన్న వాళ్ళు ఎవరన్నా తీసేయండి నా దగ్గరికి, నా దగ్గర తీసేయండి.
ఆ, ఆ. కొండ కొండలన్నీ నరికేసి కొండపోట్లు చేసేసి పిక్కలు ఏరి తెంగుతున్నారు.
మా కొండలు అంటే మా మాకున్నాయి అది భూములు లేవు, కొండే కనుక్కుంటాం.
ఆ? ఆ, ఆ.
రమ్మని తీసుకురావండి. ఎవరిని రే రే ఆగరా. మరి అది
మరి నీ పిక్కలయ్యి అన్ని మొక్కలు అంట తెచ్చేసావు.
ఇదిగో మొక్కలు ఎక్కడ మొక్క ఉంటే అడగండి, మొక్క ఉంటే అడగండి నన్ను.
మొక్కలు దాని నిండా మొ దాని నిండా మొక్కలు తడి పిక్కని ఉం? ఆ?
అంతే.
మొక్కలు అంతా తెస్తున్నావు. మరి ఫ్యాక్టరీ వాడు కూడా బాగుండాలి కదా.
మాకు రేటు ఉన్న రేటు మమ్మల్ని పాడు చేసే వాళ్ళు పేట మా కాటా వాళ్ళు పాడు చేస్తున్నారండి.
ఆ. కాటో కాటో వాళ్ళు ఆ, ఎవరు మీకు ఆటోదారు వాళ్ళు?
అంతే. ఎవడో పేరు ఎంత చెప్తామండి? ఎవరి పేరు చెప్తాం?
ఆ, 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 మరి నీ బాధ ఏంటంటే రేటు డౌన్ చేస్తున్నారు.
బోల్డు మంది ఉన్నాం, బోల్డు మంది కాటా వాళ్ళు ఉన్నారు. ఎవరి పేరు చెప్పాలి? రేటు డౌన్ చేస్తున్నారు.
ఆ, మార్కెట్ వాల్యూ ఎంత ఉందో నీకేమైనా తెలిసిందా?
నాన్నకట్టి రేటు ఒక్కడమ్మో పదకొండు వేల ఐదు మూడు వందల దాకా అన్నది, ఓ రెండు వందలు తగ్గించారన్నారు.
బస్తా? ఆ, ఉమ్,
ఇప్పుడు పదివేలే అంటున్నారు.
ఉమ్.
అంటే మేము పండించే వాళ్ళు ఎదవా మేమండి?
మరి ఫ్యాక్టరీ వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు కొంటారా?
అంతే కదా, మేము ఎదలో అయిపోయాము. మరి రైతులు అంటే ఎదలే, అంతే కదా.
ఆ, ఆ. రైతు రాజు అన్నారు.
రైతు రైతు రాజు అన్నావు ఎవరున్నాడు అంటున్నారు అంతేగాని
ఉమ్, ఉమ్, ఆ. మరి రైతే రాజు. రైతు లేనిది ఆ, ఈ ప్రపంచం లేదు.
దాను పండించేవాడు ముఖం మనం మనం తెలుసా?
ఉమ్, ఉమ్.
తినేవాడే తెలుస్తుంది.
ఆ, కొనుక్కుని తింటున్నారు కానీ ఎంత కష్టపడి
అలా కాదు, పండించి ఎంత కట్టబడుతున్నాడో ఎవరికైనా తెలుస్తుందా?
ఆ,
మోడు కొట్టుకోవాలి, తుప్పు కొట్టుకోవాలి, అన్నీ కొట్టుకోవాలి.
ఆ,
మరి ఎలా వస్తుందంటే మందు కొండ అంటే మందు కింద నుంచి నీళ్ళు ఎట్టుకెళ్ళి మందు కొడితే ఎలా ఉంటుంది?
ఉమ్, ఉమ్. మరి ఆ తోటలన్నీ నీ మీయేనా?
అవన్నీ మాయండి. నా ఒకటే ఏంటండి, బోలు మంది రైతులు అందరూ నాకులాగే ఎకరం పకరం.
ఆ, ఆ. ఉమ్. మరి నీ కష్టం ఇంత కష్టపడి చెప్తుంటే సరైన ధర లేక మీరు బాధపడుతున్నారు అంటున్నారు. మరి గతంలో కంటే ఇప్పుడు రేట్ బాగుంది కదా?
ఏటి బాగుందండి, పడిందే తక్కువ, కాయలేదు.
ఆ? ఉమ్, ఉమ్.
కాసేటప్పుడు కూడా ఒక రోజు ఒక రోజు కొరకు వందకు వందకు అందాయి.
అదే కాయకి కాయకి రేటు ఉంది, కాయకి రేటు ఉంది. ఈ రెండు రోజులు పెట్టి మరి ఏమైంది అంటే వర్షం కురుస్తుందంటే తడిపిక్క అంటే మరి బాగా తరుగులు వస్తాయి కదా, అందుకని సరే కటింగ్లు ఒకటి ఇప్పుడు
ఏంటంటే వర్షం కుర్తాయంటే ఒక రేటా? అలా కాదు, ఎంతకన్నా ఏ తడిపే కట్టే ఉడకబెట్ట ఎందుకు ఉడకబెడుతున్నారండి మీరు?
అత్తే
ఉడకబెట్టకుండా ఫ్యాక్టరీకి వెళ్ళి కట్టండి, చెప్పండి చెప్పండి నాకు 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 చెప్పు అంతే.
ఆ, అంతే అంట.
ఉడకబెట్టకంటే నరికాల పెక్కన
ఓకే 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 ఓకే.
అది
అయితే నీ బాధనంతా అంతా చెప్తాం అందరికీ.
ఆగా ఉడక పెట్టకంటే నీ నరకండి పెక్కనండి.